Hello అండి, welcome back Chalo Surat Shopping. మళ్ళీ మీకోసం సరికొత్త కలెక్షన్ మీ ముందున్నాను. మరి ఈసారి మంచి కాన్సెప్ట్ ఉందని మంచి మంచి వెరైటీస్ అయితే మీ గురించి తీసుకొచ్చాను. ఈ వీడియోలో మీకు ఇలాంటి different patterns and different collections అయితే చాలా వరకు అయితే తీసుకొచ్చాను. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ గురించి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు పట్టు చీరలు అండ్ సిల్క్ చీరలు and plus digital cotton, linen cotton ఇలాంటి మంచి కాన్సెప్ట్ అయితే చూపించబోతున్నాను. మరి ఈ వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి అండ్ ప్లస్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కాన్సెప్ట్ నడిచేటి Pochampally designs, Lakshmipati designs, Kalamkari designs, చాలా డిఫరెంట్ ఐటమ్స్. ఇలాంటి క్యాట్లాగ్ ఐటమ్స్ అయితే చాలా మంచి కాన్సెప్ట్ అయితే ఉన్నాయి. అవి కూడా విత్ పౌచ్ ప్యాకింగ్ తో వస్తాయి. డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది చూడొచ్చు, ప్యూర్ లీలన్ లో విత్ జరీ వస్తుంది అండ్ మొత్తం కొంగులో కూడా హెవీ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. ఇలాంటి కాన్సెప్ట్ అయితే ఇప్పుడు మన దగ్గర సౌత్ లో చాలా వరకు నడుస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు చూపించేది ప్యూర్ డోలా జకాట్ లో. ప్యూర్ డోలా జకాట్ లో కూడా విత్ కంప్లీట్లీ ఏది తీసుకున్నా కూడా ఇలా పౌచ్ ప్యాకింగ్ తో అయితే మనకి మంచి కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయి. ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ వెరైటీస్ మీకు ఇంకా ఏవి కావాలని కూడా స్క్రీన్ నెంబర్ ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ గురించి ప్లస్ ఇప్పుడు మీకు చూపించేది పోచంపల్లి సిల్క్ కాటన్. చాలా డిఫరెంట్ యూనిక్ స్టైల్ వస్తుంది. ఇలాంటి పన్నెండు పీసెస్ సెట్ వస్తుంది. పన్నెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్ లో చాలా బాగుంటాయి. ఇది చూడొచ్చు, మనకి ప్రతి ఒక్క కలర్, ప్రతి ఒక్క యూనిక్ పీసెస్ అయితే ఉంటాయి. మనకి ప్రతిదీ సెట్ వైజ్ గా పన్నెండు పన్నెండు అయితే అవైలబుల్ లో ఉంటాయి. మన డిఫరెంట్ కాన్సెప్ట్ గురించి, డిఫరెంట్ వెరైటీస్ గురించి ఎనీ టైం మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదైనా కొత్తగా వస్తూనే ఉంటుంది, కొత్తగా మనం తెస్తూనే ఉంటాం. ఎందుకంటే మన కస్టమర్ రిక్వైర్మెంట్ అలా ఉంటుంది, మన కస్టమర్స్ కావాల్సినవి కూడా మనకు అలాంటివి కావాల్సి కాబట్టి, మన సౌత్ టేస్ట్ ఉంటాయి కాబట్టి. మీకు నెక్స్ట్ చూపించేది చూడండి, ఇక్కత్ సిల్క్ పట్టు లీలన్లో చాలా బెటర్ కాన్సెప్ట్ వస్తే వస్తుంది. ఇది only for four four పీస్లలో different designs మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా వరకు డిజైన్స్ అయితే రెడీలో ఉన్నాయి. మరి మంచి కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయి. మరి ఇవన్నీ కావాలనుకుంటే మాత్రం మీరు వీడియో కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తూనే ఉన్నారు, ఇవన్నీ వెరైటీస్ ఏమైనా కావాలనుకున్నా కూడా స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక తక్కువ బడ్జెట్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్లో అయితే మంచిగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాంటి డైలీ వేర్ కావాలన్నా కూడా డైలీ వేర్లో కూడా మన దగ్గర చాలా బెటర్ కాన్సెప్ట్ అయితే రెడీలో ఉంటాయి. ఆల్మోస్ట్ ఇదన్నీ కస్టమర్ తీసుకునే ప్రతిదీ మీరు ఏది తీసుకున్నా కూడా ఇలా నిదానంగా పన్నెండు పన్నెండు పీసులతో సెట్ చేసి మరి మేము పంపిస్తాం. ఎందుకంటే మన సౌత్లో ఎలాంటి టేస్ట్ నడుస్తుందో, ఎలాంటి కలర్స్ నడుస్తాయో, ఎలాంటి డిజైన్స్ నడుస్తాయో మనకు ఆల్మోస్ట్ తెలుసు కాబట్టి మన కస్టమర్ రిక్వైర్మెంట్ అదే ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు అలాంటి మంచి కాన్సెప్ట్ మీకు ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాం. ఇది ఆల్రెడీ మన ధర్మపూర్ కస్టమరే డిఫరెంట్ కాన్సెప్ట్లో మనకు స్టార్టింగ్ ఒక టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఒక one lakh fifty thousand rupees వరకు తీసుకున్నారు. సో ఇవన్నీ ప్యాక్ చేసిన వాళ్ళ వెరైటీసే. నెక్స్ట్ ఇవే కాకుండా మన దగ్గర ఇంకా మంచి వెరైటీస్ ఏవైనా ఉన్నాయో చూసేద్దాం. అది కూడా పట్టులో ఇది చూడొచ్చు, ప్యూర్ బ్రాసో పట్టు వస్తుంది. ప్యూర్ సిల్క్ ఐటమ్స్లో డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. అండ్ మీకు ఇటాలియన్ పట్టులో కావాలంటే ఇలా ఇలా ఇటా ఇటాలియన్ పట్టు వస్తుంది. కాంచీపురం సిల్క్లో కావాలన్నా కాంచీపురంలో వస్తుంది. అండ్ ప్లస్ ఇలాంటి సాటిన్లో ప్యూర్ సిఫోన్ సాటిన్లో కూడా హెవీ డిజైన్స్ మన దగ్గర రెడీలో ఉంటాయి. కాన్సెప్ట్ మాత్రం నో డౌట్ అండి. ఎన్ని రకాల వెరైటీస్ కావాలంటే అన్ని రకాల వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి పవిత్ర పట్టు సిల్క్లో చాలా సాఫ్ట్ అండ్ నీట్ డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి. అండ్ ఇది చూడొచ్చు పోచంపల్లి సిల్క్, ప్యాడింగ్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, వెరైటీస్ ఉంటాయి. ఎలాంటివి కావాలంటే అలాంటివి అయితే పట్టులో మన దగ్గర తీసుకోవచ్చు. పట్టులో ఓన్లీ ఫర్ మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ ఉంటాయి. మరి ఇలాంటి మంచి కాన్సెప్ట్, ఇలాంటి మంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ఇలాంటి క్యాటలాగ్ ఐటమ్స్ కాకుండా ఇంకా డిఫరెంట్గా ఏవి కావాలన్నా కూడా ఇది చూడొచ్చు. మన దగ్గర ఆల్మోస్ట్ పొద్దు నుంచి కస్టమర్స్ ఉన్నారు కదా, అందుకే మొత్తం దుకాణం మొత్తం చిందర విందరగా పడిపోయింది. అలా మీకు షాప్కి రావాలన్నా కూడా వచ్చి అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా వచ్చి చూసుకొని ఇలా నిదానంగా ప్యాకింగ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. మన షాప్ వచ్చి సూరత్లో ఉంది. కాల్ చేసి రండి, ఆర్డర్ చేసుకొని నిదానంగా మీ ముందు చూసి ప్యాకింగ్ కూడా చేసుకొని తీసుకోవచ్చు. మనకు ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ కోసం, కొత్త కలెక్షన్ కోసం రెగ్యులర్గా మీకు ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.